జీవ లక్షణాలు వాడు సాధన చేసి సాధన చేసి సత్పురుషులతో సహవాసం చేసి దేవతలను ఆరాధించి దేవతలను పూజించి దేవతల యొక్క అనుగ్రహం పొంది గురువు యొక్క అనుగ్రహం పొంది ఆ జీవలక్షణాలు పోతేనే కానీ వాడు జన్మరాహిత్యం వాడికి పొందలేడు. ఆ ఈశ్వర స్థితి, ఆ బ్రాహ్మీ స్థితి పొందే వరకు వాడికి జన్మరాహిత్యం రాదు. ఇందులో రాజీ పట్టడానికి అవకాశం లేదు. జన్మ కోరుకుంటే కోరిక వచ్చిందంటే జన్మ వచ్చేస్తుంది. కోరిక ఉందంటే జన్మ వస్తుంది. జన్మ శరీ కోరుకుంటే శరీరం వస్తుంది. శరీరం వస్తే లోకం వస్తుంది. లోకం వస్తే విషయాలు వస్తాయి. మళ్ళీ రాగద్వేషాలు వస్తాయి. ఏదో సాధించేసాం అనుకుంటే మన దొంగనే ఏం సాధిస్తుందండి? ఆ సాధించింది కూడా మన దేహం ద్వారా ఈశ్వరుడే. ఒకవేళ మన దేహం ద్వారా ఏదైనా సాధించామని మనం అనుకుంటే ఈశ్వరుడే సాధించాడు, కానీ దొంగనే ఏం సాధిస్తుందండి? అంటే భగవంతుడు చేసిందే మన మీద పెట్టుకుని మనం చేసామనుకోవటం.